గత కొంతకాలంగా మధ్య భారతంలో మానవ హననం జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ పచ్చని అడవిని జల్లెడబడుతూ ఎవరు దొరికితే వాళ్లను చంపేస్తూ వికృతానందం పొందుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అసలు ఆదివాసీలు చేసినటువంటి నేరం ఏమిటి? ఆదివాసీలంటే ఈ దేశ మూలవాసులు కదా, ఈ అడవిని కాపాడుతున్నది ఆదివాసీలే కదా. ఆదివాసీలు ఏమడుగుతున్నారు? అటానమస్ కౌన్సిల్ కావాలని అడుగుతున్నారు. ఈ అడవి మాదే, అడవి మీద హక్కు మాదే అంటున్నారు. అది తప్పెట్లయితుంది? ఇయ్యాలటిది కాదు ఆ పోరాటం. ఆనాడు కొమరం భీము నుంచి, అల్లూరి సీతారామరాజు నుంచి, రామ్జీ గోండు నుంచి ఈనాటి వరకు వాళ్ళు కోరుతున్నది ఒకటే, అడవి మీద మాకు హక్కు కావాలి, అడవిలో ఉన్నటువంటి సంపద మీద కూడా హక్కు మాదే అనేటువంటిది కోరుతున్నారు. అది తప్పు కాదు, ఈ దేశ మూలవాసులు కనుక. అందుకనే వాళ్ళు క్షేమంగా ఉంటేనే అడవి క్షేమంగా ఉంటుంది. అడవి క్షేమంగా ఉంటేనే బయట ఈ నాగరిక ప్రపంచం అని చెప్పబడుతున్నటువంటి ఈ ప్రపంచం క్షేమంగా ఉంటుంది. అది బయట ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ స్పృహ ఉంటే అది ఆలోచించి ఇవాళ మధ్య భారతంలో జరుగుతున్నటువంటి మానవ హననాన్ని ఆపాలి, ఇవాళ ఈ నరమేధాన్ని ఆపాలి. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి చర్యను తీవ్రంగా ఖండిస్తున్నామనేటువంటిది ఇంటికొకరి చొప్పున రోడ్డు మీదకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి అండగా మావోయిస్టులు ఉంటే మావోయిస్టులను కూడా ఎక్కడ పడితే అక్కడ చంపేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. 5 రోజులుగా నంబాల కేశవరావు అన్నని చంపేసి, అతన్నే కాదు అతనితో పాటు 27 మందిని చంపి ఇప్పటికీ కూడా శవాలను అప్పగించనటువంటి పరిస్థితి ఉంది. ఇంతకంటే దుర్మార్గమైంది ఇంకేమైనా ఉంటుందా? వాళ్ళ కుటుంబం వాళ్ళు రోజుల తరబడి ఆ ప్లేస్లో ఉంటూ మాకు మా తమ్ముడిని అప్పగిస్తే మేము తీసుకుపోతాం, మాకు మా అన్నను అప్పగిస్తే తీసుకుపోతాం అనేటువంటి కుటుంబ సభ్యులంతా కూడా బాధపడుతూ రోధిస్తూ మాట్లాడుతున్నారు. అంటే మీరు శవాన్ని చూసి కూడా భయపడుతున్నారా? దేనికోసం? తప్పు మీరు చేసిండ్రు కనుకనే భయపడుతున్నారు. ఏ తప్పు చేయలేకపోతే ఒక మృతదేహాన్ని వాళ్ళు ఖననం చేసుకోవడానికి కూడా ఇవ్వలేని పరిస్థితి ఉందంటే దేనికోసం మీరు చేస్తున్నారు? ఇవాళ పార్లమెంటు సాక్షిగా ఒక కేంద్ర హోంశాఖ మంత్రి వచ్చే సంవత్సరం కల్లా మావోయిస్టు అనేటువంటి పేరు గల్ల వాళ్ళని ఏ ఒక్కరిని కూడా బతకనీయమని చెప్పేసి ప్రకటిస్తే కోర్టులు ఏం చేస్తున్నాయి ఈరోజు? ఎవరి పక్షాన ఉండాలి వాళ్ళ కోర్టులు? ఆఖరికి కోర్టును కూడా ధిక్కరించినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం.
కోర్టు చెప్పింది ఆ శవాన్ని అప్పగించాలని చెప్పేసి, ఆ శవాలను వాళ్ళ వాళ్ళకు అప్పగించమని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా కోర్టును ధిక్కరించిండ్రు అని అంటే, ఆఖరికి కోర్టును కూడా ధిక్కరించడం అంటే వాళ్ళ మీద ఎటువంటి కేసులు మోపాలి మరి? వాళ్ళు నేరస్తులే కదా, వాళ్ళు కదా ఇవాళ నేరస్తులు, చంపినటువంటి వాళ్ళు నేరస్తులు, కోర్టును ధిక్కరించినటువంటి వాళ్ళు నేరస్తులు. ఇవాళ ఆపరేషన్ కగారు పేరుతో ఎక్కడ పడితే అక్కడ మొత్తం కూడా డ్రోన్లతోటి బాంబులేస్తూ చంపేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు చేసినటువంటి నేరం ఏమిటి? ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వనరుల సంపద ఇక్కడ ప్రజలకే చెందాలంటున్నారు. నిజంగా ప్రజల ప్రభుత్వాలు ఏమైనా ఉన్నాయి అంటే ప్రజల క్షేమాన్ని కోరుకోవాలి. ఇక్కడ మన బిడ్డల్ని చంపుతూ, మన బిడ్డల్ని చంపుతూ, నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి, నీ ప్రభుత్వ హయాంలో ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశ పౌరులను చంపుతూ వికృత ఆనందం పొందుతున్నటువంటి వాళ్ళని ఏమనాలి? ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఇట్లాంటి చర్యలు చేయలేదు. బ్రిటిష్ ప్రభుత్వం కూడా. ఇవాళ మన ప్రభుత్వం అనుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఏం చేయాలి మరి? మన నిజంగా ప్రజాస్వామ్యం ఉందా? ప్రజాస్వామ్యం అనేటువంటిదే ఉంటే ఈ రకమైనటువంటి చర్యలు చేయొచ్చా? మన బిడ్డల్ని చంపుకుంటూ మనమే వికృతానందం పొందొచ్చా? ఇవాళ భరతమాత బిడ్డలమైనటువంటి మనం అందరం కూడా ఇక్కడ ఈ దేశ పౌరులమే కదా. ఏ దేశం వాళ్ళు ఇక్కడికి వచ్చున్నట్టుగా వేరే దేశం మీద జయం పొందినామని చెప్పేసి జెండా ఎగరవేసినట్టుగా ఆ రకమైన కేశవరావు గారు, నంబాల కేశవరావు ఏం చేసిండు? ఆయనతో సహా చనిపోయినటువంటి వాళ్ళు ఏం చేసిండ్రు? ఏం నేరం చేశారని చెప్పేసి ఆ శవాలను అప్పగించకుండా మీరు ఎందుకు ఇటువంటి చర్యలు చేస్తున్నారని చెప్పేసి ఈ రకమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలన్నీ కూడా దానికి నిరసనగా ఇక్కడికి రావడం అనేటువంటి జరిగింది. మేము శాంతియుతంగా అంబేద్కర్కు దండ వేసి కలెక్టర్కు మెమోరాండం ఇవ్వడానికి మాత్రమే ఇక్కడికి వచ్చినాం. దీనికి పర్మిషన్ లేదు. ఎవరికి పర్మిషన్ ఉంటుంది మరి? దొంగలకు ఉంటుంది. ఎవరికి పర్మిషన్ ఉంటుంది? అడవిని దోచుకునేటువంటి వాళ్ళకు ఉంటుంది. ఎవరికి ఉంటుంది పర్మిషన్ అంటే ప్రజలను పీడించే వాళ్ళకు ఉంటుంది. ఇవాళ మీరు చేయాల్సిందల్లా ఆకలి పోరాటం లేకుండా చేయండి, ఆకలి అనేటువంటిది లేకుండా చేయండి. ఇవాళ ఆకలి పోరాటం కదా ఇదంతా కూడా, న్యాయమైనటువంటి పోరాటం కదా ఇదంతా కూడా. న్యాయమైనటువంటి పోరాటాలపైన, ప్రజా ఉద్యమాలపైన మీరు అణిచివేతను కొనసాగిస్తూ మేము వాళ్ళని నిర్మూలిస్తాం, వీళ్ళని ఎవరు మాట్లాడితే వాళ్ళని అర్బన్ నక్సల్ అంటున్నారు, ఎవరు మాట్లాడితే వాళ్ళను చంపేస్తామంటున్నారు. అంటే ఇదేనా ప్రభుత్వాలంటే? ప్రభుత్వాలంటే దేనికోసం ఉండాలి, ఎవరి కోసం ఉండాలి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేటువంటి స్పృహతోటి మాట్లాడాలి. ఇవాళ కేవలం అడవిలో ఉన్నటువంటి ఖనిజ వనరుల సంపదనంతా కూడా అంబానీ, అదానీ లాంటి వాళ్లకు దోచిపెట్టడానికి, రెడ్ కార్పెట్ పరిచి స్వాగతం పలకడానికి మాత్రం చేస్తున్నటువంటి చర్య తప్ప మరొకటి కాదు. అందుకోసమే ఆదివాసీలను చంపడము, ఆదివాసీలకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులను చంపడం అనేటువంటి జరుగుతూ ఉంది. వాళ్ళు ప్రకటించారు, ప్రకటించి కూడా నెల రోజులకు పైన అయింది, మేము చర్చలకు సిద్ధము అని. చర్చలకు సిద్ధము అని చెప్పేసి కాల్పులు ఆపిన తర్వాత నిరాయుధులుగా ఉన్నటువంటి వాళ్ళను, హాస్పిటల్లో అనారోగ్యాల పాలై ఉన్నటువంటి వాళ్ళను, ఎక్కడో ఒక చోట అనారోగ్యంతో కుమిలిపోతున్నటువంటి వాళ్ళను, బాధపడుతున్నటువంటి వాళ్ళను పట్టుకొచ్చి చిత్రహింసలు పెట్టి చంపి డ్యాన్సులు వేస్తున్నారు. దీన్ని ఏమనాలి? ఈ చర్యలను ఏమనాలి? అందుకనే అంటున్నాం, ఆనాడు బ్రిటిష్ వాళ్ళు కూడా చేయలేదు ఇట్లాంటి పని. ఈనాడు ఈ దేశ పౌరులను చంపి మీరు వికృత చేష్టలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా బాధాకరం. అందుకోసం వెంటనే ఆపరేషన్ కగార్ను ఆపాలి.